APSRTC కీలక నిర్ణయం తీసుకుంది. ఇది ప్రయాణికులకు కాస్త ఊరట కలిగించే అంశంగానే చెప్పవచ్చు. శీతాకాలం ప్రారంభమైందో లేదో చలిపంజా విసురుతోంది. ఈ క్రమంలో ప్రయాణికులు ఏసీ బస్సుల్లో ప్రయాణించేందుకు ఆసక్తి చూపటం లేదు. దీంతో పలు రూట్లలో తిరిగే ఏసీ బస్సు సర్వీసులు ఖాళీగా దర్శనమిస్తున్నాయి. సీట్లు ఫుల్ కాకుండానే అలానే వెళ్లాల్సి వస్తోంది. దీంతో ఏసీ బస్సులపై చలి ప్రభావాన్ని దృష్టిలో పెట్టుకుని ఏపీఎస్ఆర్టీసీ బస్సులు ఛార్జీల్ని తగ్గించాలని నిర్ణయం తీసుకుంది. ఏ ఏ రూట్లలో ఏ ఏ బస్సులో ఛార్జీలు తగ్గించాలనే నిర్ణయాన్ని జిల్లా ఇన్ఛార్జిగా ఉన్న డిపిటీఓలకు అప్పగించింది. విజయవాడ నుంచి హైదరాబాద్, విశాఖపట్నం, బెంగళూరు మధ్య నడిచే ఏసీ బస్సుల్లో ఛార్జీలను తగ్గించారు. ఆది, శుక్రవారాల్లో మినహా మిగిలిన అన్ని రోజుల్లో ఏసీ బస్సుల్లో ఛార్జీలు తగ్గిస్తున్నట్లు తెలిపారు. తగ్గించిన ఛార్జీలు డిసెంబర్ 1 నుంచి 31 వరకు అమల్లో ఉంటాయని తెలిపారు. విజయవాడ, హైదరాబాద్ మధ్య తిరిగే డాల్ఫిన్ క్రూయిజ్, అమరావతి బస్సుల్లో టికెట్ ఛార్జీ 10% తగ్గించారు. ఆదివారం నాడు హైదరాబాద్కు, శుక్రవారం నాడు విజయవాడకు వెళ్లే రూట్లలో ఛార్జీలు తగ్గింపు లేదని తెలిపారు. విజయవాడ, బెంగళూరు మధ్య తిరిగే వెన్నెల స్లీపర్, అమరావతి బస్సుల్లో టికెట్ ఛార్జీ 20% తగ్గించారు. ఈ రూట్లో ఆదివారం బెంగళూరుకు, శుక్రవారం విజయవాడకు వెళ్లే ప్రయాణికులకు ఛార్జీ తగ్గింపు లేదని అధికారులు తెలిపారు. విజయవాడ, విశాఖపట్నం మధ్య నడిచే అన్ని అమరావతి ఏసీ బస్సుల్లో ఛార్జీ 10% తగ్గించారు. రానుపోను టికెట్లు ఒకేసారి రిజర్వ్ చేసుకున్న వారికి ఛార్జీల్లో 10% రాయితీ వర్తింప చేయనున్నట్లు ఆర్టీసీ తెలిపింది. ప్రయాణికులు సదవకాశాన్ని వినియోగించుకుని ఆర్టీసీ బస్సుల్లో ప్రయాణించాలని అధికారులు విజ్ఞప్తి చేశారు. డిసెంబర్ నెలాఖరు వరకు ఛార్జీల తగ్గింపు వర్తిస్తుంది. బస్సుల్లో ఆక్యుపెన్సీ రేషియో తక్కువగా ఉంటే ఛార్జీపై తగ్గింపు ఇచ్చే గడువును మరికొద్ది రోజులు పెంచే అవకాశాలున్నట్లు అధికారులు తెలిపారు. డిసెంబర్ అనంతరం బస్సుల్లో రద్దీ పెరిగితే ఛార్జీల తగ్గింపును తీసివేయనున్నట్లు అధికారులు స్పష్టం చేశారు.